Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మనతో సంస్కృత పండితురాలు, సంస్కృతంలో గోల్డ్ మెడలిస్ట్, కవయిత్రి, రచయిత్రి, జ్యోతిష నిపుణులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మన ముందు ఉన్నారు, డాక్టర్ శ్రీ కుప్ప విజయశ్రీ గారు. విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
శివరాత్రి చాలా చక్కగా జరుపుకున్నాము, చాలా ఆనందంగా ఉంది.
అవునండి,
శివరాత్రి తర్వాత శివపార్వతుల కళ్యాణం చేస్తారు కదండి.
శివరాత్రి రోజు రాత్రే చేస్తారు కదండి కళ్యాణం.
కొన్ని చోట్ల తెల్లారి చేస్తారు, చతుర్థ అంటే కొన్ని మా ప్రాంతాల్లో కొందరు కొందరు శివరాత్రి రోజు రాత్రే జ కళ్యాణం జరుగుద్దండి.
ఆహా, ప్రాంతాలను బట్టి. అవునండి. అంటే ఇప్పుడు
లింగోద్భవం అయిన తర్వాత కళ్యాణం జాగరణలో కూర్చుంటారు కదా, కళ్యాణం కూడా జరిగిపోతూ ఉంటుంది.
అవును జరిగిపోతుంది. అయితే
అసలు మనము సీతారాముల వారి కళ్యాణం ఎక్కువగా వింటూ ఉంటాం.
అవును
మన టీవీల్లో చిన్నప్పటి నుంచి మనం చూస్తూ ఉంటాము. సీతారాముల కళ్యాణం గురించి అందరూ ఎక్కువ చెప్పుకుంటూనే ఉంటారు. శివపార్వతుల కళ్యాణం గురించి కొంచెం తక్కువగానే వింటూ ఉంటాం.
అవును
అసలు శివపార్వతుల కళ్యాణం గురించి వివరించండి.
శివపార్వతుల కళ్యాణం అండి ఇటీవల కాలంలో అన్నీ బాగా ప్రాచుర్యం చెందుతున్నాయి కనుక శివ కళ్యాణాలు కూడా ప్రతి గుళ్ళోనూ చేయటం మనం చూస్తున్నాం.
చేస్తున్నారు, చాలా చేస్తున్నారండి.
ఇదివరకు కొంచెం మన వైపున మన గుళ్ళల్లో కాస్త చేసేవారు, కానీ ఇట్లా నగరాల్లో అన్ని చోట్ల మనకు కనిపించేది కాదు.
కాదు,
ఇప్పుడు అన్ని చోట్ల కూడా బాగా ఘనంగా నిర్వహిస్తున్నారు.
అవునండి.
నేనున్న ప్రాంతంలో చూసిన గుళ్ళో అయితే తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు కొన్ని ప్రసంగాలు, తర్వాత కళ్యాణము చేసి పన్నెండున్నరకి లింగోద్భవ కాలం నుంచి వాళ్ళు శివభజన పెట్టుకున్నారు, అలా పెట్టుకున్నారు. అయితే మీరు చెప్పినట్టుగా కొన్ని చోట్ల లింగోద్భవం అయిన తర్వాత కదా పార్వతీదేవిని ఆయన వివాహం చేసుకునేది, దాని ముందే ఎలా చేస్తారు వివాహం? అందుకని ఈ శాస్త్రాన్ని అనుసరించి కొంతమంది లింగోద్భవ కాలం పన్నెండు గంటలకు అవుతే పన్నెండు గంటల తర్వాత వివాహం చేసిన స్థానాలు అంటే దైవస్థానాలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ దైవస్థానాలు ఉన్నాయి.
దేవస్థానాలు.
ఆ దేవస్థానంలో చేసినటువంటి కళ్యాణాలుకి కొంతమంది జనం బాగా తక్కువగా ఉంటున్నారు. అంటే ఇప్పుడు కాలం వాళ్ళకి ఇళ్లల్లో టీవీలు చూడటం ఎక్కువ అలవాటైందిగా, ఈ గుళ్ళల్లో కూర్చొని చూడటం కొంచెం ఇబ్బంది. ఇళ్ళు తాళాలు పెట్టుకు రావాలి, ఎవరో ఇంట్లో ఉంటారు కొంతమంది, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని మన ఇంట్లో మనకున్నంత హాయి స్వేచ్ఛ ఉండవని చెప్పి ఇళ్లల్లోనే లైవ్ చూస్తున్నారు. ఎక్కడో అక్కడ కాళహస్తిలోనో ఎక్కడో అక్కడ లైవ్ వస్తుంది కదా, సో అట్లా అలవాటైంది.
అవునండి.
కానీ నిజానికి ఈ శివుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్య వచ్చిన సంవాదానికి తన యొక్క ఉనికిని కనుక్కోమని బ్రహ్మకీను విష్ణుమూర్తికి పెట్టినప్పుడు ఈ పాతాళం నుంచి నభోమండలం వరకు వచ్చిన లింగము ఎక్కడ అంతం కనిపించలే వాళ్ళకి, ఆది అంతం కనిపించలే కనిపించలే మరి లింగోద్భవ కాలం ఏది అంటే భూమి మీద అవతరించినప్పుడు లింగోద్భవ కాలం.
విష్ణుమూర్తికి. ఆది అంతం లేదు. కనిపించలేదు. హ్మ్. ఓహో! భూమి మీద ఉద్భవించినప్పుడు.
మరి పాతాళం నుంచి రావాలిగా లింగం. వీళ్ళు వెతుకుతూ వెతుకుతూ ఉన్నారు, వెతుకుతూ ఉంటే వీళ్ళకి ఎక్కడా ఆది అంతం కనిపించట్లా.
నిజమే కదండీ! ఆ! ఆ!
కానీ భూమండలం ఉంది కదా, భూమండలం మీదకి ఆ లింగం ఎప్పుడైతే వచ్చిందో అది లింగోద్భవ కాలంగా చెప్పారు.
హ్మ్.
ఇంకొకటి, అది ఒక శాస్త్ర ప్రకారం, ఒక శాస్త్ర ప్రకారం అంటే మనకి దర్శనం అవ్వాలి కదా, ఆవిర్భావ సమయము దర్శనము ఒకసారి అవుతాయి.
ఒక శాస్త్రం. హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు కనుక ఆవిర్భావ కాలంలో అందరికీ దర్శనం అయింది.
హ్మ్.
అలా ఒకటి చెప్తారు. కొంతమంది ఏం చెప్తారంటే ఈ శివరాత్రికి పన్నెండు గంటల తర్వాత వచ్చేదంతా తెల్లవారుజామున కింద వస్తుందిగా, తర్వాత రోజుకు వస్తుంది కదా, తర్వాత రోజుకు వస్తుంది కనుక ఆయన కళ్యాణం కూడా అదే రోజు ఎప్పుడు జరుపుతున్నారంటే, కళ్యాణం జరపడానికి ప్రధాన కారణం ఒకటండి, శ్రీరామనవమి రోజున కూడా ఆయన పుట్టారంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
శ్రీరామనవమి చైత్రశుద్ధ పాడ్య చైత్రశుద్ధ నవమి శ్రీరాముడు పుట్టింది, అదే రోజు పెళ్లి చేసేస్తారు.
అవును. అంతే కదా! అవును. పెళ్లి చేస్తారు.
పుట్టంగానే పెళ్ళి ఏమిటి అంటే ఆ లోకకారకులైనటువంటి అవతార పురుషులు ఎప్పుడైతే జన్మిస్తారో లోక కళ్యాణానికి ఈ పెళ్లి చేస్తారు.
<chuckles> లోక కళ్యాణార్థం జన్మిస్తారు. అవునండి.
అందుకేగా మూడు మంగళసూత్రాలు సీతమ్మవారికి, రెండు వాళ్ళిద్దరికీ భార్యాభర్తలు ఇద్దరికి, అత్తాను తల్లి వైపుది, మూడోది లోక కళ్యాణార్థం అని భద్రాచలం వాళ్ళు కూడా మనకు చూపిస్తారు, ఇదిగో మూడవ మంగళసూత్రం, ఇది లోక కళ్యాణార్థం మన సీతమ్మ తల్లి ధరిస్తోంది అని.
ఆ! అవునండి. ఆ! ఆ! అవునండి. ఆ రోజుల్లో ఉషశ్రీ గారు రేడియోలో ఎంత చక్కగా చెప్పేవారు.
చాలా అద్భుతంగా చెప్పేవారండి,
కళ్ళకి కట్టినట్టే. ఈ రోజుల్లో టీవీల్లో చూస్తున్నాం. ఆ రేడియోలకు అతుక్కుపోయి ఉషశ్రీ గారి వ్యాఖ్యానం ఎంతో శ్రద్ధగా, ఎంతో చక్కగా వినేవాళ్ళం.
ఎంతో అద్భుతంగా వినేవాళ్ళు, చాలా అంటే చాలా బాగుండేది. ఆ రోజుల్లో రేడియోలు ఉన్నా మనకండి టీవీలు చూసిన కన్నా ఎక్కువ ఆనందం కలిగేది.
ఆ! కరెక్ట్ అండి.
ఇప్పుడు టీవీల్లో చూస్తున్న టీవీల్లో ఏంటంటే మనకు ఒక ఆరాటం, వేరే ఛానల్ వాళ్ళు ఇంకా బాగా చూపిస్తున్నారేమో, ఇంకో ఛానల్లో వ్యాఖ్యానం ఇంకా బాగుందేమో, భద్రాచలంది బాగుంటే ఇంకో కడప తోట మిట్ట ఒంటిమిట్ట గుడి, అలా ఇక్కడో అక్కడో అన్నట్టు మనం అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం.
ఆ! ఆ! అవునండి. మారుస్తూనే ఉంటాం. ఆ! ఆ!
ఎందుకంటే టూ మెనీ స్వీట్స్ ఉంటే ఏది తినాలో తెలియదు, అలా ఉంటుంది టీవీ ఛానల్స్, ఎక్కడ ఏది బాగుందో అని మనకు ఆరాటం.
హ్మ్. అవును. నిజం. హ్మ్.
ఇదివరకు ఒకటే రేడియో ఇంటిల్లి బాది అక్కడే కూర్చొని వినేవారు.
అందరం.
ఆ బాలగోపాలం నాకు బాగా గుర్తు, ఎవరు మా మిస్ అవుతామని.
మళ్ళీ ఎవరు మాట్లాడకుండా. మాట్లాడితే అక్కడ వాక్యం మిస్ అవుతాము అని.
అవును, సైలెన్స్ పెట్టేవారండి మా నాన్నగారు.
అవును. అవునవును.
ఎందుకు, రామానంద సాగర్ రామాయణం వచ్చే రోజుల్లో కూడా ఒక్కటే టీవీ ఇంటిల్లి బాదికి డైనారా అని వచ్చేది అప్పట్లో.
అవునండి. అవునవును.
ఆ డైనారా టీవీలో మా నాయనమ్మ దగ్గరించి చంటి పిల్లల్ని వేసుకొని మా బొట్టి వాళ్ళు కూడా వాళ్ళకి పాలు పట్టేసి అరవకుండా అందరూ, అంటే ఇంటింటికి రెండు టీవీలు మూడు టీవీలు, బెడ్రూమ్లో ఒకటి, డ్రాయింగ్లో, ఇట్లా ఏమీ లేవు ఆ రోజుల్లో.
అవునవును. ఇప్పుడులాగా హోమ్ థియేటర్స్ కూడా లేవు కదా!
హోమ్ థియేటర్స్ కూడా లేవు.
ఆ!
ఒకటే టీవీ ఇంటిల్లి బాదికి ఎంత ఆనందించి వినారంటే అదేదో ఒక కుటుంబం కలిసి ఆ సీతా కళ్యాణం చేశారా అన్నంత ఆనందాన్ని వచ్చే ఇచ్చేవి ఆ ప్రసారాలు మనకి.
హ్మ్. అవును. నిజమే కదండీ. అవునండి.
సో ఇప్పుడు బాగా సాంకేతికత పెరిగిపోయింది, లగ్జరీస్ పెరిగినాయి అందరికీ.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు చేస్తారనుకోండి. మనకి లింగోద్భవ కాలము అంటే ఎప్పుడైతే భూమండలం మీదకి లింగం కనిపించిందో అది లింగోద్భవ కాలంగా కొంతమంది చెప్తారు. పన్నెండు తర్వాత దర్శనం అయింది కనుక పన్నెండు తర్వాత అని చెప్తారు. అంటే ఈ శాస్త్రాలు పురాణం రకరకాల వ్యాఖ్యానాలు ఇస్తారండి. సో పన్నెండు తర్వాత లింగోద్భవ కాలం అని మనం చెప్పుకోవడానికి శాస్త్రాధారాలు చాలా ఉన్నాయి. సో ఉన్నాయి. ఏది ఎట్లా ఉన్నా ఇప్పుడు అవతార పురుషుల యొక్క కళ్యాణం లోక కళ్యాణార్థమే అని మనం చెప్పుకున్నాం కనుక శివుడు లింగోద్భవం రూపంలో బహిర్గతమైన తర్వాత ఆయన కళ్యాణం కూడా చేశారు.
అంతే కదండి, లోక కళ్యాణార్థం.
ఆ కళ్యాణంలోనే కొన్ని కొన్ని చిన్న చిన్న చమక్కులు ఉంటూ ఉంటాయి. ఆ చమక్కుల్లోనే ఏమిటంటే అసలుకి వింత విశేషం ఏంటంటే ఆ శివ కళ్యాణంలో
ఉషశ్రీ గారు చెప్పినట్టు చెప్పండి, హాస్యం జోడించి. మీరు హాస్య బ్రహ్మణి కదా, హాస్యం జోడించి చెప్పండి.
అట్లా శివ కళ్యాణంలో అసలు ముందు వింత విశేషం ఒకటి చెప్పుకొని మన హాస్యంలోకి వెళ్దాం. వింత విశేషం ఏంటంటే కొడుకు తల్లిదండ్రులకు పెళ్లి చేశాడు ఇక్కడ.
చెప్పండి. కొడుకు తల్లిదండ్రులకి, ఇదేదో విచిత్రంగా ఉంది.
తల్లిదండ్రులకు మనం ఏదో సినిమాల్లో చూస్తూ ఉంటాం, అవి విచిత్రంగా. అది పురాణ కాలంలోనే ఉంది.
పురాణ కాలంలోనే ఇది, వేదకాలం నాటి మాట.
పురాణ కాలం అంటే వేదకాలం నాటి మాట ఇది. వేదకాలం నాటి మాట ఎట్లా అంటేనండి, ఇప్పుడు గణపతి మన పురాణాల ప్రకారం మన శివ పురాణం వీటిల్లో కూడా వస్తుంది. గణపతి పార్వతీదేవి అభ్యంగన స్థానానికి వెళ్ళి తన ఒంటికి ఉన్న నలుగుతో చేసిందని బొమ్మని శివుడు వచ్చి ఆయన శిరస్సు ఛేదించాడని ఇది ఒక కథ. మన వినాయక చవితి కథ అదే కదా, గజాన.
అవును, గజానండి.
సో ఆ రకంగా గణపతి ఆవిడ నలుగు పిండితో చేసినటువంటి బొమ్మకు ప్రాణం పోస్తే ఉద్భవించిన వాడిని పురాణాల ప్రకారం ఉంది. కానీ గణపతి అది కదా. అథశీర్ష వేదం అని ఒకటి ఉంటుంది. ఆ దాంట్లో త్వమేవ బ్రహ్మ త్వమేవ ఆత్మ త్వమేవ కాలం త్వమేవ సృష్టి అని ఎన్నో నామాలు వస్తాయి.
అదే శీర్ష వేదం.
గణపతిని త్వమేవ బ్రహ్మ త్వమేవ ఆత్మ త్వమేవ పంచభూతాత్మ ఇవన్నీ వస్తున్నాయంటే మరి బ్రహ్మతో సమానమే కదా. ఇవన్నీ బ్రహ్మ నియమాలు నిజానికి. ఆ బ్రహ్మకే సృష్టి చేసేది ఉంది. ఆత్మకారకుడు పెద్ద పరమాత్మ స్వరూపంలో ఉండి ఈ ఆత్మని చిన్న చిన్న శరీరాల్లో ప్రవేశపెడతాడు. తర్వాత స్థితి కారకత్వం విష్ణుమూర్తి చూసుకోవడం వేరే విషయం.
అనేక అవతారాలు ఉంటాయి కదా, అట్లానే గణపతి కూడా అంటారా?
కానీ అవతారాలు ఉంటాయి కదా. గణపతి వేదకాలం నుంచి ఉన్నాడండి, వేదకాలం నుంచి ఉన్నాడు.
వేదకాలం నుంచి.
ఈ శివపార్వతుల పెళ్ళి అయ్యేటప్పుడు కొన్ని గొడవలు అయినాయి. ఎందుకంటే హిమవంతుడికి మేనాదేవికి ఈ సర్పాలు, జటాజూటదారి, గజాన చర్మము ఇవన్నీ చూసి పార్వతీదేవి త్రిలోక సుందరి, పార్వతీదేవి త్రిలోక సుందరి అంగాంగ వర్ణన చేస్తాడు కాళిదాసు, అద్భుతంగా ఉంటుంది. ఆవిడ ముక్కు ఒక్కటి సృష్టించటానికే బ్రహ్మదేవుడికి లావణ్యం పదార్థం అయిపోయిందంటారు.
బ్రహ్మదేవుడి దగ్గర లావణ్యం అవును చెప్పారు.
మనం చాలాసార్లు చెప్ప లావణ్యం అనే పదార్థం పార్వతీదేవి ముక్కు తయారు చేసేసరికి అయిపోతే మళ్ళీ లావణ్యం తయారు చేసుకుని అయినా మిగతా అంగాలన్నీ తయారు చేశాడంటారు. అంత అంటే అంగాంగ సౌందర్యం ఉన్న వాళ్ళకి, అంటే కొంతమందికి కళ్ళు బాగుంటాయి, కొంతమందికి నవ్వు బాగుంటుంది.
అవునండి.
అట్లా కాకుండా పార్వతీదేవి ఆవిడ లోకమాత కదండి, సౌందర్యానికి శృంగారరస సంపూర్ణ జయాజాలంధర స్థిత, ఆవిడ శృంగారరస సంపూర్ణ.
ఆ! జాలంధర స్థిత. అవునవును.
అంత అందంగా ఉన్న కూతుర్ని ఈ పాములోనూ జింక చర్మం ధరించిన వాడిని, లేకపోతే కొంతమంది ఏమో ఏనుగు చర్మం అంటారు, అవి ధరించిన వాడికి ఇవ్వాలంటే తల్లిదండ్రులకు మనసు ఒప్పలే పాపం.
హ్మ్. తల్లికి ఇంకా బాధగా ఉంటది.
తల్లికి ఇంకా ఇంత అందాల రాశిని తీసుకొచ్చి ఇతని కోసమా ఇంత తపస్సు చేసింది అని వాళ్ళు కొంచెం అసంతృప్తిగా ఉన్నారు.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే ఈయన ఎద్దు మీద ఎక్కి వస్తుంటే పాములు వేసుకొని మేనాదేవికి భయం వేసి లోపలికి వెళ్ళిపోయి ఏడ్చిందట.
ఆ!
అప్పుడు భర్తను పట్టుకున్నాడు, ఇతనా నా అల్లుడు అని.
అవును. ముందు ఒక ఇంద్రుడొస్తా ఉంటే చూసి ఇతను అంటే కాదు అంటము.
కాదు కా,
అలా అందరూ ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటే కాదు, కాదు అని చెప్తూ ఉంటాడు.
ఎందుకంటే ఏమండి మీరు చెప్పిన పాయింట్కి ఎంత మంచి కథ ఉందో. ఇంద్రుడు వస్తున్నాడు అన్నారు.
ఆ! ఆ!
మనకి ఇది కైలాసం నార్త్ వైపు ఉంది కదా, నార్త్ వైపు ఉంది కదా, సౌత్ నుంచి నార్త్ నుంచి ఈస్ట్ నుంచి వెస్ట్ నుంచి అందరు దేవతలు ఆ శివ కళ్యాణానికి వచ్చేసారట.
అవునవును. హ్మ్. హ్మ్.
వచ్చేసరికి ఆ నార్త్ వైపు అంటే ఏంటి, మన ఉత్తర వైపు ఉన్నటువంటి కైలాసం వంగిందట.
ఆ!
వంగిపోయింది. ఇంతమంది అసలు ఎవరు లేరు, బ్రహ్మలోకంలో ఎవ్వరూ లేరు, జనాలు ఖాళీ ప్రదేశం.
ఆ! ఆ!
విష్ణులోకంలో ఎవరు లేరు, శివలోకంలో అసలే ఉండరు, వాళ్ళ స్వామి పెళ్ళే కదా.
అవునవును.
సృష్టిలో ఉన్నటువంటి జీవులందరూ శివ కళ్యాణానికి వచ్చేసారు.
వచ్చేసారు.
వచ్చేసరికి కైలాసం ఆ బరువు తట్టుకోలేక కొంచెం వంగిందట.
హ్మ్.
అసలే మంచు కదండి, దానికి ల్యాండ్ తక్కువ కదా, వంగి కరిగిపోయిందో ఏమిటో మొత్తానికి.
కొంచెం ఆ! నిజం గదా! ఆ!
అయ్యేసరికి ఆ
మరి వేడి సృష్టిస్తారు కదండీ మనిషి దేవతలు గాని, ఎవరైనా కానియండి.
సృష్టి మొత్తానికి వివాహ వేడి ఉంట
వేడుంటది గదా! ఆహ్, అంతమంది వేడికి మంచు కరిగిపోద్ది గదా!
మంచు కరిగిపోతుంది.
అని నేననుకుంటున్నా.
ఇంద అదే మీరన్నట్టు బాడీ టెంపరేచర్ వీళ్ళందరిది ఏమైందో మొత్తానికి అదంతా కూడా వంగిందట ఆ బరువుకి.
నా భావన. అవునవును. ఆ! ఆ!
వంగేసరికి దక్షిణ కైలాసం అని మనకి ఇక్కడ ఒకటి ఒక ఎక్కడంటే బందర్కి కొద్ది దూరంలో ఉందండి, మచిలీపట్నం అని మనకి ఆంధ్ర వైపు ప్రాంతం ఉంది కదా, ఆ బందర్లో ఒక గుడి ఉన్నది.
ఆ! అవును. మచిలీపట్నం ఉందండి. హ్మ్.
అంటే మనం వెళ్తుంటేనే వస్తుంది దారిలో.
హ్మ్.
అది బాల బాలపార్వతి కళ్యాణ స్థానం అని ఒకటి ఉంటుంది.
అవునండి.
అక్కడ శివపార్వతుల్ని సృష్టించి అంటే స్థాపించి అక్కడ మళ్ళీ దక్షిణ కైలాసంగా దానికి పేరు పెట్టి ఆ యొక్క వివాహం అక్కడ జరిపించారని ఉంది. అంటే వివాహం జరిపించినట్టుగా ఆ గుడికి పెద్దగా
అవును. ఎక్కువ అన్ని గుళ్ళల్లో లింగం ఉంటది. ఆ గుళ్ళో శివపార్వతులున్నారు అని
బాలపార్వతి పరమేశ్వర్ల దైవ దేవస్థానం అని ఉంటుంది.
తెలుసు.
ఇంకా పూర్తిగా పేరు నాకు అంత గుర్తు రావట్లా.
హ్మ్. హ్మ్. నేను చెప్పలేకపోతున్నా.
ఎందుకంటే శివపార్వతులు ఒకే స్టేజ్ మీద అంటే ఒకే గుళ్ళో పక్క పక్కన ఉంటుంది తక్కువ.
తక్కువ.
శివలింగం అక్కడెక్కడో ఉంటుంది, శక్తి అమ్మవారు ఇక్కడ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎన్నో అష్టాదశ పీఠాలు అన్నిట్లలోనూ అంతే కదండి, శివుడు పక్కన ఉండడు, అమ్మవారే శక్తి రూపం కనుక ఆవిడే ఉంటారు.
అంతే గదండీ! కన్ అవునవును.
కానీ ఇక్కడ శివపార్వతుల్ని పక్క పక్కన పెట్టినటువంటి ఆంధ్రదేశంలో ఏకైక స్థానం అదే అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అందుకని బాలగంగాధర పార్వతీ దేవస్థానం అనో ఏదో ఉంటుంది. అది కళ్యాణం మామూలుగా మనకి కైలాసంలోనే జరిగింది.
కైలాసంలోనే. హ్మ్.
అంటే కైలాసం కాదు, మేనాది హిమాలయ పర్వతాల దగ్గర ఉన్నటువంటి వాళ్ళ ప్రదేశంలోనే జరిగింది.
అవును, మరి పెళ్ళి ఆడపెళ్లి వారి ఇంట్లోనే చేయాలి కదా.
ఆడపల్లి వారింట్లోనే పెళ్లి చేస్తారు కదా. కైలాసం నుంచి వీళ్ళంతా తరలి వచ్చారు.
వచ్చారు.
శివ పరివారం ఉంది, విష్ణు పరివారం ఉంది, బ్రహ్మలోకంలో కూడా ఎవరూ లేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి మూడు ముప్పై మూడు కోట్ల దేవతలు శివపార్వతుల కళ్యాణానికి వచ్చేసారు. ఎవ్వరు ఎవరిళ్లల్లోనూ లేరు.
ఉమ్,
దాంతో మొత్తము ఆ వాళ్ళ బరువుకి కైలాసం వంగినట్టు కొంచెం, అందుకనే దక్షిణ కైలాసంగా ఇక్కడ మన ఘంటసాలని మనం బందర్ నుంచి అటువైపు వెళ్తుంటే దారిలో వస్తుంది ఒక ఆలయం.
ఉమ్, ఉమ్,
అసలు ఈ ప్రపంచంలోనే ఏకైక పీఠం అని చెప్తారు. అంటే ఒకే పీఠం మీద శివపార్వతులని ప్రతిష్టాపన చేసిన ఏకైక స్థానం అని చెప్తారు.
ఉమ్.
అది బాలపార్వతి జలంధరేశ్వర స్వామి దేవస్థానంగా చెప్తారు.
అంటే బందర్ దగ్గర ఘంటసాలలో ఉందంటారా?
ఆ బందరు నుంచి ఘంటసాల ఊరు అంటే ఘంటసాల మ్యూజిక్ కాలేజ్ పక్కనే ఉంటుంది.
ఆహాహా.
ఆ దాని పక్కనే గుడి ఆనుకుని ఉంటుంది.
ఉహుహు.
ఆ వెళ్ అక్కడి నుంచి ఒక వన్ అవర్ టైం, అంతకన్నా పట్టదు.
ఉమ్.
ఆ గుడికి ఫండ్స్ అవి లేవని అన్నారు. నేను వెళ్ళాను ఆ గుడికి.
ఉహు.
వెళ్ళినప్పుడు ఫండ్స్ అవి లేవని అన్నారు. సో ఏదో గవర్నమెంట్కి రాస్తున్నాం చేస్తున్నాం అని చెప్పారు.
ఉమ్. ఉమ్.
అయినప్పటికీ కూడా ఆ గుడిలో ఉండేటువంటి వైబ్రేషన్ అయితే తెలుస్తోందండి. చాలా అద్భుతమైన వైబ్రేషన్ ఉంది అక్కడ.
ఉమ్. ఉమ్.
దండం పెట్టుకుంటుంటేనే తెలుస్తుంది ఆ గుడిలో, చాలా బాగుంటుంది.
ఉమ్.
ఇంతకీ ఈ శివపార్వతుల కళ్యాణము ఉత్తర భారతదేశంలో జరిగినప్పుడు ఆ పార్వతీదేవి కళ్యాణం జరిగిన ప్రదేశం అంతా కూడా వీళ్ళందరి బరువుకి వంగిపోతే, దక్షిణ కైలాసంలో కూడా వీళ్ళిద్దరికీ వివాహం చేసినట్టుగా ఆ దేవస్థానం యొక్క చరిత్ర చెప్తున్నారు.
ఉమ్. ఉహుహు.
అసలు పెళ్లిలో జరిగిన వింతలు విశేషాలు బోల్డ్ హాస్యపూరితంగా కవులు బోల్డ్ రాశారండి.
చెప్పండి చెప్పండి, హాస్యమే చెప్పండి, హాయిగా నవ్వుకుంటాం.
ఒక చోటేమో బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు ముగ్గురు కూడా కూరుకొని ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఉంటే ఈ బ్రహ్మ వచ్చి విష్ణుని అడుగుతాట, ఏమిటి నువ్వు ఇట్లా కూర్చున్నావు, నీకు ఇక్కడ గోవర్ధన పర్వతాలు అది కాళీ మర్దనాలు ఏమీ ఉండవు, పాలు మీగడలు కూడా నీకు ఎవరు తెచ్చి ఉండరు, కాస్త వెళ్ళి పని చెయ్యి, కాస్త ఓ చెయ్యి వెయ్యి అంట అట శివుడి పెళ్ళికి.
ఉమ్. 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 ఆ. ఆ.
మీ ఇద్దరు కేశవ అదే శివకేశవ అభిన్నమే కదా, వెళ్ళి కాస్త ఓ చెయ్యి వెయ్యి, పెళ్లి పనులు చెయ్యి అంటాట.
ఆ. ఆ.
అంటే కవులు ఇవన్నీ కవిత్వంలో చమత్కారంగా రాసుకున్నారు.
ఆ. కవిత్వంలో చమత్కారంగా హాస్యంగా.
అంటే విష్ణుమూర్తి అంటాట, నీకేం పని పాట లేదు, నాకు పక్కనే లక్ష్మీదేవి ఎప్పుడు నా వక్షస్థలం మీదే ఉంటుంది, నేను ఎక్కడికి పోతాను, మీ ఆవిడ వండకుండా ఎక్కడో వీణ వాయించుకుంటూ కూర్చుంటుంది, నీ దగ్గరే ఉండదు అసలుకి, నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, నువ్వు వెళ్ళి వంట చేయంటాట బ్రహ్మదేవుణ్ణి.
ఆ. ఉమ్. ఆ. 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 ఆ.
వండ వండ అదే అదొకటి ఉంది, ఏనా ఏనాడు వండ నలవదు అంటే ఆవిడకి అసలు వంట చేయటమే అలవాట్లేదు సరస్వతీదేవికి. ఆ సృష్టి ఈయనే కదా, ఆయనే సృష్టిస్తాడని, ఈవిడికేం పని, ఈవిడ వంట చేయదు.
సరస్వతిదేవికి. అవునవును. అవును అవును, నిజమే కదా.
అందుకని ఆయన చెప్తా ఎప్పుడు వీణ వాయించుకుంటూ ఎక్కడో హంసవాహినిగా ఉంటుంది నీ భార్య, నీకేం పని ఉంది, నువ్వు బ్రహ్మచారిలాగా ఎక్కడో కూర్చొని సృష్టిస్తూ ఉంటావు, నువ్వు వెళ్ళి ఓ చెయ్యి వెయ్యి అంటాట.
కరెక్టే.
వీళ్ళిద్దరూ కలిసేసి శివుడి దగ్గరికి వెళ్ళి ఆట పట్టించి అంటారట, అంత అందగత్తె, అంత సౌందర్యవతి, ఆవిని నువ్వు ఈ పాములతో పెళ్లి చేస్తుంటే మొదటి రోజే బెదిరిపోతుంది, నువ్వేమిటి ఇలా వచ్చావేంటి పెళ్ళికి?
ఆ! <chuckles> మరంతే పాములు చూస్తేనే భయం కదండీ!
పాములు చూస్తే భయమే కదా.
ఆ!
ఈ మధ్య అండి ఒక మధ్య మంచి అద్భుతమైన కవి జొన్నలగడ్డ వారు అనుకుంటా వాళ్ళు రాసింది.
హ్మ్.
ఆయన శివపార్వతుల మీద చక్కటి పాట రాశారు.
ఆ!
దాంట్లో శివుణ్ణి రమ్మనమని పార్వతీదేవి ఆహ్వానిస్తుంది.
ఆ!
అయితే ఆయన పార్వతీదేవి అంతటిది ఆహ్వానించిందని ఆ అగరుధూమాలు అన్నీ పెట్టి, ఈవిడ శృంగారమూర్తి కదా, అగరవత్తులు జాజి పూల పరిమళాలు అంతా చక్కగా ఉండి ఆవిడ ఎదురు చూస్తూ ఉంటుంది.
ఆ! ఆ!
ఎదురు చూస్తుంటే ఈయన పార్వతీదేవి పిలిచింది, నేను వెంటనే వెళ్ళాలి, నేను ఎలా ఉన్నవాడు అలా వస్తాట.
ఆ!
అప్పుడు ఆవిడ అంటుందట, ఈ పూటైనా ఇంపుగా రాలేవా అని వస్తుంది ఆ పాటలో. కనీసం ఈ పూటన్నా కాస్త ఇంపుగా రావచ్చు కానీ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా వస్తున్నావేంటి అని ఆవిడ అడుగుతుందట.
హ్మ్.
సో ఇటువంటివి అంటే ఈ కాలంలో కవులు ఇటువంటి చిన్న చిన్న చమత్కారాలతో రాస్తున్నారు.
ఆ! హ్మ్.
ఆ కాలంలో కవులు కూడా చాలా రాశారు. చివరికి వీళ్ళిద్దరు కలిసేసి శివుణ్ణి ఆట పట్టిస్తారట. ఇంత లోపల పెళ్లి ముహూర్తం అవుతుంది, తొందర రమ్మని అందరూ చెప్తే అందరూ నవ్వుకుంటూ వెళ్ళి కూర్చుంటారట.
ఆ!
సో బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకి వాళ్ళ కళ్యాణంలో ఉన్న ఒక చిన్నపాటి హాస్యం అన్నమాట ఇది.
హ్మ్. ఆ!
దీని తర్వాత సరే పెళ్ళి అవుతూ ఉంటుంది. పెళ్ళి అవుతూ ఉంటే తలంబ్రాల వరకు వస్తారు, మంగళసూత్ర ధారణ అవుతుంది, తలంబ్రాల వరకు వస్తారు.
హ్మ్.
తలంబ్రాలు పోయాలి, పాప ఈవిడ బాలపార్వతి కదా, చిన్నపిల్ల. సో ఆవిడ మొత్తానికి తలంబ్రాలు తీసుకుని శివుడి తల మీద పోయటానికి ఇట్లా పోసేసరికి అక్కడికి ఇంకొక స్త్రీ కనిపిస్తుందట, గంగాదేవి.
ఆ! గంగాదేవి.
గంగాదేవి ఉండేసరికి ఈవిడికి ఒళ్ళు మండిపోతుంట, పెళ్లికి ముందరే ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి ఆయనకి అన్నట్టుగా.
మరి? ఆ!
అప్పుడు అంటుంట, నా పెళ్లికి ముందరే నువ్వు ఇంకొక సవితిని పెట్టావా నాకు ఏంటి అంటుందట. అంటే ఆయన అంటాట, పార్వతి నువ్వు శక్తి రూపిణివి, నువ్వు శక్తి రూపిణివి, నీ శక్తిని అధిగమించి వెళ్ళే శక్తి భూప్రపంచంలో ఎవరికీ లేదు.
హ్మ్. ఆ!
అందుకని ఆవిడ నా దగ్గర తలదాచుకోవడానికి వచ్చింది, నువ్వు నా హృదయంలో ఉండేదానివి.
అందుకనే కదండీ అర్ధనారీశ్వరుడే అయిపోయింది.
అర్ధనారీ నువ్వు నా హృదయంలో ఉండేదానివి, నీకు అర్ధనారీశ్వర అర్ధ అర్ధనారీశ్వర స్థానం నీకు ఇస్తే
ఆ! అర్ధ శరీరమే ఇచ్చేసారు. ఆమె తల మీద నుంచి వంగి చూసినా ఈమె ఇక్కడే ఉంటది.
ఇక్కడే ఉంటుంది, ఇక్కడే ఉంటుంది. అందుకని ఆవిడేదో శరణాగతిలాగా వచ్చింది పాపం.
హ్మ్.
ఎందుకంటే ఆ అమరలోకాల నుంచి ఆ గంగని లాక్కొస్తే భగీరథుడు ఆ పాపం రావటానికి గంగని ఎవరు భరించలేరంటే అప్పుడు శివుడు భరించాడు పాపం.
భూదే భూమి మీదకి రావాలి కదా! హ్మ్. అవును.
ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎందుకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనాలంటే అలాగే కదా, ఆ దాన్ని ఎవరు భరించలేరు అంటే గంగాదేవి వదిలేసి, రెల్లు పొదల దగ్గర వదిలేసి, చివరికి కృత్తికలు పెంచి కొంత శక్తిని భరించటానికి దానికి తగిన స్థాయిలో శక్తి ఉండాలి కదా,
తన జటాజూటాలతో బంధించాడు. అంతే కదా! ఆ! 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 అవును. ఉండాలి. పూర్వం చూడండి బియ్యానికన్నా, కయ్యానికన్నా సమవుజ్జీలు ఉండాలి అంటారు.
సమ ఉజ్జీ ఉండాలి. వియ్యానికి నెయ్యానికి కయ్యానికి కూడా, కయ్యానికి కూడా అందరితో పోట్లాడకూడదు.
ఆ! నా కయ్యానికి కూడా సమవుజ్జీలు ఉండాలి.
అందుకే
అబ్బే! <laughs> ఆ!
అట్లా తలంబ్రాలు పోసేసరికి ఆ గంగాదేవి కనిపిస్తే ఈవిడ ఎంతో చిన్నబుచ్చుకొని పెళ్లిలోనే అడిగేస్తుంది ఆవిడ, నాకు పెళ్లికి పెళ్లి నాటికే సవతిని పెట్టావా నువ్వు అని.
అయ్యో! ఆ! ఆ!
అప్పుడు ఆయన చెప్తాట, నీది అర్ధనారీశ్వర స్థానము, ఆవిడది ఊరికే శరణాగతి, ఆవిడ నా దగ్గర తల దాచుకోవడానికి వచ్చి నా తలలో కూర్చుంది అంతేగాని ఆవిడ నువ్వు ఒకటి కాదు అని చెప్తాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే చిన్న చిన్న చమత్కారాలతో శివపార్వతుల కళ్యాణం గురించి చాలా అద్భుతమైన ఉన్నాయి.
ఆ!
మనం ఒకసారి హాస్యరసం గురించి చెప్పుకున్నప్పుడు ఇంకొకసారి మనం శివపార్వతుల కళ్యాణంలో ఇంకా చమత్కారాలు అవి ఎలా ఉన్నాయి అవన్నీ కూడా మళ్ళీ మనం చెప్పుకుందాం,
ఆ! తప్పకుండా చెప్పండి. మనం చక్కగా శ్రీత సీతారాముల వారి కళ్యాణం గురించి కూడా అద్భుతంగా, హాస్యంగా, ఆనందంగా చెప్పుకుందాం.
తప్పకుండా చెప్పుకుందాం అండి, తప్పకుండానండి. ఈ వీళ్ళ అవతార పురుషుల యొక్క కళ్యాణం గురించి చెప్పుకోవడం ఎంతో శ్రేయస్కరం, మనకి ఎంతో శుభం, అది ఎంతో శుభ కాలాన్ని ఇస్తుంది మనకి.
శ్రీమాత్రే నమః. హ్మ్.
అందుకని తప్పకుండా మనం అది కూడా చెప్పుకుందాం మరో ఎపిసోడ్లో.
తప్పకుండా అండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఆహ్, ఈరోజు మన సదాశివ కుటుంబంలో లక్కీ డ్రాలో అమ్మవారు పుస్తక రూపేణ వెళ్తున్నారు. తెలియజేయండి.
తప్పకుండానండి. పబ్బరాజు శ్రీదేవి, హైదరాబాద్. శ్రీదేవి గారు, మీరు చాలా అదృష్టవంతులు. శివరాత్రి మహోత్సవం అయిన మన్నాడే మీ పేరు లలితాదేవి మిమ్మల్ని అనుగ్రహించింది. యాజమాన్యం వారు మీకు త్వరలోనే లలితా సహస్రనామాల యొక్క సహస్ర ఫలితాలతో ఉన్న పుస్తకాన్ని మీకు పంపిస్తారు. కాకపోతే ఇది చాలా శ్రమ కోర్చి చేసే విషయము. పుస్తకం రాయటము, దాన్ని పబ్లిష్ చేయటము చాలా పెద్ద విషయం. ఆ శ్రమని ఫలిత రూపంలో అందజేయాలని మన మేనేజింగ్ డైరెక్టర్ శ్రీలక్ష్మి గారు మీ అందరికీ స్వయంగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి పోస్ట్ చేస్తున్నారు. సో ఇంత సహాయాన్ని అందుకున్న తర్వాత మీరు మా స్టూడియోకి కూడా, అంటే మా ఛానల్కి కూడా ఒక చిన్నపాటి సహాయం చేయాలని మేము ఆశిస్తున్నాం. పుస్తకం అందుకున్న వెంటనే ఒక చిన్న వీడియో తీసి మాకు పంపిస్తే ఎవరెవరు పుస్తకాలు అంది సంతోషంగా ఉన్నారు, మా కష్టం ఎలా ఫలించింది అనేది మాకు అర్థమవుతుంది. పుస్తకం తీసేసుకున్న తర్వాత మా మీ దగ్గర నుంచి ప్రతిస్పందన రాకపోతే మాకు కొంచెం నిరుత్సాహంగా, అసంతృప్తిగా ఉంటుంది.
అసంతృప్తిగా ఉంది. అంటే మేము పుస్తకాలు అసలు పంపించామా లేదా అన్న విషయం కూడా ప్రజలకు తెలియాలి కదండీ!
తెలియ తెలియటం లేదు. ఎందుకంటే పుస్తకం అందిన తర్వాత అందినట్టుగా చెప్పి మన అనుకున్నట్టుగా
హ్మ్. Telugu Capital Bhakthi TV వారు మాకు ఈ పుస్తకాన్ని అందించారు అని పంపిస్తే చాలు. పాటలు పాడేవాళ్ళు వాళ్ళ ప్రజ్ఞలు కూడా చూపిస్తానికి యూట్యూబ్‌లో మీరు కూడా ప్రయత్నం చేయండి. అంతే కదండీ! పాటలు పాడేవాళ్ళు వాళ్ళు చేయొచ్చు.
ప్రయత్నం చెయ్యాలి. ఎందుకంటే ఒకరు మనకి
దేవుడు అలంకరణ చేసేవాళ్ళు చేయొచ్చు, దీపం పెట్టేవాళ్ళు చేయొచ్చు. ఎన్నో రకాలుగా ఈ రోజుల్లో మహిళలు మహిళలు చాలా ఎన్నో విషయాల్లో చాలా ముందుగా అడుగేస్తున్నారు. అలాంటిది చిన్న కార్యక్రమంలో మీరు కూడా ఒక ముందడుగు వేయండి. చాలా సంతోషం కదా, చూసేవాళ్ళకి సంతోషం, మాకు సంతోషం, మీకు ఆనందం.
మీరు పుస్తకం అందుకని యూట్యూబ్లో పది మందికి పరిచయం అవుతారు. అది కూడా ఏంటంటే ఇప్పుడు పరిచయాలు పెంచుకొని మంచి వ్యక్తులతో స్నేహం కానీ లేకపోతే అవి ఆనందం కానీ పొందేవాళ్ళు ఉంటారు కనుక మీరు యాజమాన్యం వాళ్ళు ఇంత కష్టపడి మీకు పుస్తకాన్ని అందజెప్పి అందజేసినప్పుడు మీరు ఆ కష్టంలో పదో వంతుగా ఒక చిన్న వీడియో మాకు తీసి పంపిస్తే మా మమ్మల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు.
ఉండాలి.
మేము పడ్డ కష్టానికి ఫలితం వచ్చిందనుకో, ఎందుకంటే మీకు వెయ్యి ఫలితాలు మేము అందిస్తున్నాం, మాకు ఒక చిన్నపాటి ఫలితాన్ని మీరు మా సంతోషానికి మీరు కూడా అందజేయాలని మేము ఆశిస్తున్నాం. శ్రీమాత్రే నమః.
మనదంతా సదాశివ కుటుంబం. సదాశివ కుటుంబం వాళ్ళు అందరం కలిసి ముందు ముందు చాలా మంచి మంచి కార్యక్రమాలు చేద్దాం. మీరు తప్పకుండా ఒక చిన్న వీడియో రూపేణ పంపించండి శ్రీదేవి గారు.
పంపించండి.
శ్రీదేవి గారే కాదు, పుస్తకాలు అందుకున్న వారు అందరూ.